ఆదర్శ పురుషుడు శ్రీరాముడు తండ్రికి ఇచ్చిన మాట కోసం రాజ్యాన్ని విడిచి అరణ్యవాసం చేశాడు. ఆ అరణ్యవాసంలో సీత ఆయనకు తోడుగా ఉన్నది. అరణ్యవాసానంతరం రాముడు అయోధ్యకు రాజయ్యాడు. కానీ భీష్ముడు మాత్రం తండ్రి కోసం అటు రాజ్యాన్ని ఇటు వైవాహిక జీవితాన్ని రెండిటినీ త్యజించాడు. ఇలా ఒక అవతార పురుషుడితో పోల్చుకోతగ్గ వ్యక్తిత్వం ఆయన సొంతం. అంతటి గొప్ప భీష్మాచార్యుడు తన చివరి క్షణాలలో అంపశయ్య మీద రక్తం ఏరులై పారుతున్న పరిస్థితులలో త్రాగడానికి మంచినీళ్ల కోసం కూడా మరొకరి సహాయాన్ని తీసుకోవాల్సి వచ్చిందంటే అది ఆయన చేసిన తప్పా, లేక కుటుంబం మీద ఆయనకున్న ప్రేమ? భీష్మాచార్యుని అసలు పేరు దేవవ్రతుడు. తన తండ్రి సత్యవతిని వివాహమాడాలని కోరుకుంటున్నాడని తెలిసి సంసార సుఖాన్ని, రాజ్యాన్ని చేపట్టబోనని ప్రతిజ్ఞ చేసి ఆజన్మాంతం కఠోర బ్రహ్మచర్యాన్ని పాటిస్తానని మాట ఇచ్చి వారికి వివాహం జరిపించాడు. సత్యవతి కుమారులైన చిత్రాంగద, విచిత్ర వీర్యుల మరణానంతరం సత్యవతే స్వయంగా వంశాన్ని నిలబెట్టమని ప్రార్థించినా ప్రతిజ్ఞను వీడలేదు. విచిత్ర వీరునికి వివాహం చేసే సమయంలో తన ప్రమేయం లేకుండానే రాజకుమారి అంబకు జరిగిన అన్యాయం కారణంగా ఆమె కోపానికి బలయ్యి శత్రువుగా మారాడు. ఆ అంబనే కాలాంతరంలో శిఖండి రూపంలో తన చావుకు కూడా కారణమవుతుందని తెలియలేదు పాపం. తన సోదరుని పుత్రుల మీద అమితమైన ప్రేమ ఉండేది భీష్ముడికి. మనుమలైన కౌరవులని పాండవులని ఒకేలా చూసేవాడు. తండ్రి లేని పాండుపుత్రులకు తండ్రి వాత్సల్యాన్ని పంచేవాడు. అంధుడైన ధృతరాష్ట్రుని పుత్రులను కంటికి రెప్పలా కాచేవాడు. వారి శౌర్య పరాక్రమాలను చూసి తెగ సంబరపడిపోయేవాడు. కానీ ద్రౌపదికి నిండు సభలో జరిగిన అవమానాన్ని మాత్రం అడ్డుకోలేకపోయాడు. పాంచాలియే స్వయంగా చేతులు చాచి అర్థించినా తన కౌరవులు చేస్తున్నది తప్పని ఒప్పుకోలేకపోయాడు. kurukshetram మొదలయ్యే సమయానికి కూడా కౌరవపక్షం వహిస్తూ అధర్మానికి అండగా నిలబడ్డాడు. ఇలా ఇద్దరు స్త్రీల కన్నీటికి కారణమయ్యాడు కాబట్టే భీష్ముడి మరణం ఎంతో హృదయ విదారకరంగా జరిగింది. కురుక్షేత్ర సంగ్రామంలో పరశురాముని శిష్యుడైన భీష్ముడు బాణాలు వదులుతుంటే అర్జునుడు సైతం నిలదొక్కుకోలేకపోయేవాడు. చివరకు ఆయుధం పట్టనున్న కృష్ణుడే సుదర్శన చక్రాన్ని సంధించబోయాడంటే భీష్మాచార్యుని పరాక్రమం ఎటువంటిదో అర్థం చేసుకోవచ్చు. కానీ చివరకు తన తప్పును తెలుసుకొని తనకున్న ఇచ్ఛామరణం అనే వరాన్ని ఉపయోగించుకొని తన మరణశిక్షను తానే వ్రాసుకున్నాడు. స్త్రీతో యుద్ధం చేయను కాబట్టి శిఖండితో తనపై బాణాలు వేయించమని పాండవులతో చెప్పి తన కథకు ముగింపు పలకాలనుకున్నాడు.
ఎంత పశ్చాత్తాపం పడితే మాత్రం ఏమిటి? స్వధర్మం కోసం సాంఘిక ధర్మాన్ని విస్మరించిన పాపం ఆయన శరీరంలో బాణాలుగా దిగి ఒక్కొక్క రక్తబొట్టు బయటకు వెళుతుంటే ఆ నెత్తుటి దారలే ఆయన చేసిన పాపాన్ని కడిగాయి. ఎన్నో ధర్మ సూక్ష్మాలు ఆయన నుంచి స్రవించాయి. ఆయన నోటి నుంచి మృత్యు హాహాకారాలలో, శౌర్య పరాక్రమపు సింహనాదాలలో కాక విష్ణు సహస్రనామ స్తోత్రం కురుక్షేత్ర రణరంగాన ప్రతిధ్వనించింది. చివరకు కురుక్షేత్ర సంగ్రామం ముగిశాక పాండవులను ఆశీర్వదించి కృష్ణుని వద్ద సెలవడిగి ఉత్తరాయణ కాలాన మాఘమాస శుక్ల ekadasi నాడు వైకుంఠం చేరుకున్నాడు. ఆ పుణ్యతిథిని భీష్మ ఏకాదశిగా జరుపుకొని నేటికి ఆయనకు తర్పణాలు వదులుతున్నామంటే దాని అర్థం ఎంతటి గొప్ప వ్యక్తి అయినా సరే ఏ కారణం చేతను అధర్మం వెంట నిలవకూడదనే సత్యాన్ని అందరం అర్థం చేసుకుని ఆచరించాలనే.